జోర్దార్ సుజాత న్యూస్ రిపోర్టర్గా తన కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ ఫోర్లో పాల్గొని మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇక దాని తర్వాత జబర్దస్త్ షోలో రాకేష్ స్కిట్స్లో చేయడం మొదలుపెట్టి తన స్లాంగ్తో మంచి కామెడీని పండిస్తూనే రాకేష్తో ప్రేమలో పడి లాస్ట్ ఇయర్ తిరుపతిలో పెళ్లి చేసుకుంది. ఇక పెళ్ళైన తర్వాత ఈమె కెరియర్ ఇంకా ముందుకు సాగిందని చెప్పొచ్చు. సేవ్ the tigers అనే టూ వెబ్ సిరీస్లో one of the main lead characters చేసి అందరికీ షాక్ ఇచ్చింది. హైమావతి అనే పాత్రలో చాలా చక్కగా నటించి చాలా మంచి పేరు తెచ్చుకుంది. ఇక తాజాగా సుజాత సీమంతానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. సుజాత త్వరలోనే తల్లి కాబోతుంది. ఈ విషయాన్ని జంట అఫీషియల్గా అనౌన్స్ చేయకపోయినా ఈమె సీమంతానికి సంబంధించిన కొన్ని మూమెంట్స్ బయటకు వచ్చాయి. ఆ మూమెంట్ చూసిన వారంతా రాకేష్ సుజాతకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.